ఏడు వేలేసి రే గణ రే గణేష్ దమ్మ ఏడుకొండల వారిని ఉయ్యాలేసి అన్నాడు కనతల పేరమ్మదేవి అలా జారబడింది గోయల్లా.
ఆహా ఆ ఆహా గోవింద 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 గోవింద.
ఏడుకొండల వెంకటరమణ మడవగాదుల వచ్చేదారా.
అమ్మ పేరెంటల్లారా ఉయ్యాలు వేసారా తల్లి?
ఆ వేసారమ్మ వేసారు. అదిగో వాళ్ళందరూ ఉయ్యాలు వేసిన వాళ్ళే.
వేసారమ్మా.
ఆ మరి చేతులు ఎలాగున్నా కట్టుకున్నాయో ఏం చేసో తెలియదు మరి.
ఏడుగల్లమ్మా.
ఇలా రావచ్చు కదా, ఇది తట్టుకోలేకపోతుంది. అందరూ అక్కడే ఉండిపోయి అక్కడ ఉండాలి.
ఈ పక్క రండి అమ్మా, ఈ పక్క ఇద్దరు రండి. సెల్లకట్లాగన్నా ఇలాగొచ్చమ్మా, నువ్వు ఈ పక్క వచ్చి ఇలా చివరికి వచ్చి చివరికి వచ్చి ఇంకా ఇంకా చివరికి.
అది అలాగే ఉండాలి పట్టు. అలాగే అలాగే ఉంది. అక్కడ ఇక్కడ ఉంది బాగున్న వాళ్ళు అక్కడ కలిపి అక్కడ వీడియో అక్కడ ఉంది. అక్కడే ఉంది.
గోవిందా జోల జోలమ్మ జోల జై జైలా జోల జై జైలా జోల నేరాల కన్నులకు వచ్చి మళ్ళీ పొల జోల వచ్చి మళ్ళీ పొల జోల
ఓహో ఓ జోల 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 నేలాల గంగలగా నిజమల్లి పొలజోల నిజమల్లి పొలజోల.
జోల జోలమ్మ జోల జై జైలా జోల జై జైలా జోల నీలాల కన్నులకు వచ్చి మళ్ళీ పొల జోల వచ్చి మళ్ళీ పొల జోల.
ఓహో ఆహా ఓ జోల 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 కన్నలకు నిజమల్లి పొలజోల నిజమల్లి పొలజోల.
రేపల్లే గోపన్న రేపు మడిచేనదరు రేపు మడిచేనదరు యాదగిరి నరసన్న ఆదమరసీనదరోయ్ ఆదమరసీనదరోయ్ ఏడు కొండల వెంకన్న ఎప్పుడనగా నదరు ఎప్పుడనగా నదరు కొడు పిల్లడా నీకేమో కునికైనా రాదేరా కునికైనా రాదేరా.
ఓహో ఓ ఓహో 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 జోల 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 కండలకు నిజమల్లి పొలజోల నిజమల్లి పొలజోల.
ఓ లాయే లాయే ఓ
ఆయే
దాయి
ఆయే
అవతారమెత్తి నీటి చుట్టూ తిరబోకోరా.
ఆయే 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 ఆయే
ఆ కృష్ణావతారమెత్తి కోకలెత్తుకపోబోకోరా. రా
ఆయే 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 ఆయే
వామనావతారమెత్తి స్వామిలాగా అయిపోకో. బుద్ధావతారమెత్తి బూదు చెట్లని అంట ఉండకో. రఘువంశాతిలకుడవై రాముడవై రమణుడవై రాముడవై రమణుడవై సీతతోనే ఉండిపోరా.
ఆహా, ఎవరమ్మా సీత?
ఈ గీతలోనే ఉండిపోరా.
జోలా జోల జోలా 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 నీలాల కన్నలకో నిసి మళ్ళీ పొలజోల నిసి మళ్ళీ పొలజోల.
జోలా జోలమ జోలా జయ జయలో జోలా జయ జయలా జోలా నీలాల కన్నులకు ఇసుమల్లే పొల జోల ఇసుమల్లే పొల జోలా.
ఓహో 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 జోలా జోల జోలా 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 నీలాల కన్నలకో నిసి మళ్ళీ పొలజోల నిసి మళ్ళీ పొలజోల.
లాయి లాయి ఓ దాయి దాయి
ఆయే ఆయే
దాయి.
ఆయే
అమ్మ పడుకున్నాడు తల్లి బాలుడు.
లేదమ్మా, ఏడుతున్నాడమ్మా, ఏడుతున్నాడే తల్లి.
ఓ
అదిగో అరే రే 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 ఏడుతున్నాడమ్మా, ఏడుతున్నాడే బాబు.
దమ్మత దమ్మత. అమ్మ పడుకున్నాడా తల్లి? అమ్మ పేరంటల్లారా మిమ్మల్ని నమ్మ పడుకున్నాడా బాలుడు?
ఓయ్ లేదమ్మా, పడుకోలేదే
ఇంకా పాడాలమ్మా. ఎక్కడ పడుకుంటాడమ్మా? ఓ కుదిపేస్తుంటేని.
అమ్మా.
ఆ
కృష్ణ అవతారంలో ఉయ్యాలు వేసి రామవతారంలో జోలపాటలు పాడాలమ్మా.
అలాగేనమ్మా.
ఆ
గోయింది
గోవింద గోవింద
వెంకటరమణ. రామణ రాముడ రామాయణ కోదండ రాముడు రామాయణ.
రమణ రమణ రామాయణ కోదండ రమణ రామాయణ
ఎడకరాల గడగ రామాయణ ఏ బోల తలాయి రామాయణ.
ఎడగునారమణ రామాయణ ఎర్ర వెంకటరమణ రామాయణ
అల్లుడు గోతంగోడు రామాయణ నిన్నెత్తుకుపోతాడు రామాయణ.
అల్లడిగా దొంగడ రామాయణ నిన్నెత్తుకుపోతాడు రామాయణ.
అల్లుడుకోపోతాడు రామాయణ తీసుకుపోతాడు రామాయణ.
అల్లడిగా పోతాడు రామాయణ నిన్ను పోతాడు రామాయణ.
ఏడుస్తే నిన్నెవరు రామాయణ ఎత్తుకుంటారు కొడుక రామాయణ.
ఏడుతో నిన్నెవరు రామాయణ ఎత్తుకుంటారయ్య రామాయణ.
నీకు నొద్దరకు నూరెళ్ళు రామాయణ నీకు నూరెళ్ళయ్య రామాయణ.
నచ్చరికే నోరెళ్ళ రామాయణ నీకు రామాయణ.
అలా కళ్ళగల పేరు వెంకటవాణి జోల పడుతుంది. అయ్యో బతుకడతా అయ్యకల్లా నుతారా తాడమ్మ తారా తాడమ్మ.
అయ్యా
బతుకడతా అయ్యకల్లా నిద్రపోతున్నాడు మరి నిద్రపోతున్నాడా.
నిద్రపోతున్నాడు మరి నిద్రపోతున్నాడు.
ఎంత ఎక్కడవాడ బాబు ఏకన్నా బాబు ఏకన్నా.
బాబు ఎక్కడ రమణ మరి బాబు ఎక్కడ రమణ.
అలా ఏడుకొండల స్వామి నిద్రపోతున్నాడు గోవింద.
రాయలే ఆపండి అమ్మ, చేతులు నొప్పి పెట్టేస్తా పాపం చెమటలు పెట్టేసే అనుకో
అయ్య బాబు ఎంత బాగా ఊపారో. ఆగమ్మ పక్క అయ్యయ్యో ఎంత బాగా ఊపారో. మూటగడేసుకోమ్మా, చీరతో మూటగడేసుకోలాగా దేవుడి గడ ఎడుసుకోవాలి.
ఒలకూడదు.
మూటగడేసి పొద్దున్న చెప్పినట్లు గురించి వెళ్ళినప్పుడు లోనగడ్డి పోలాగా దేవుడి గడ ఎట్టుకో అని వెంకటబాబు నాయన ఏమయ్యా ఎంతటిగా ఎంతటికే విడిపోతున్నాడమ్మా.
ఓహో
సంవత్సరాల చేరతాయమ్మ
ఎక్కడికే ఎక్కడికే వెళ్ళాడు. పద్దెనిమిది సంవత్సరాల
అమ్మలో మాయమ్మ నరకన్న తల్లి నరకన్న తల్లి మాయమ్మ.
అమలమాయమ్మ నా తల్లి నా తల్లి.